ఒక్క వెయ్యి రూపాయలు పెంచుతున్నారు. ఎందుకంటే అన్ని రేట్లు పెరుగుతున్నాయి. సేవా.
ఇది ఒక వ్యాపార సంస్థ అండి. చిట్టిల సతీష్ పది సంవత్సరాల క్రితం నీ దగ్గర కాల్ సెంటర్లో, నీ కల్వరి కాల్ సెంటర్లో పనిచేసిన ఎంప్లాయీకి నువ్వు ఇచ్చిన జీతం ఎంత, ఇప్పుడు ఇచ్చిన జీతం ఎంత? అదే పది పదిహేను వేలు. ఏ విధంగా అయితే ఈ కార్పొరేట్ కాలేజెస్ ఇవి వాళ్ళ వారి కాలేజీలో ర్యాంక్ వచ్చిన పబ్లిసిటీ చేయించుకొని ఇతరులు జాయిన్ అయ్యేలాగా చేసి వ్యాపారం చేస్తుంటారో, సేమ్ అదేవిధంగా చిట్టిల సతీష్ కూడా కల్వరి టెంపుల్ సాక్ష్యం అంటూ ప్రతి ఆదివారం వాళ్ళని చూపిస్తూ వేరే వాళ్ళు వచ్చేలాగా ప్రేరేపిస్తుంటారు. చాలా మోసాలు చేస్తుంటారండి ఇతను, చాలా మోసాలు. ఇది ఇది ఒక సాతాను సంస్థ. ఇది ఇది ఎంత మాత్రం దేవుడు పెట్టింది కానే కాదు. టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ అవుతుంది. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితము వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ లేవు. మరి ఇప్పుడు అందరూ వాటిని వాడుతున్నారు కదా. ఇప్పుడు ఈయన కొండగొర్రెలు ఏమంటారంటే మరి ఈ ఫోన్లు కూడా ఉండవు, టీవీలు మాత్రం ఉంటే అక్కడ ఎలా వెళ్తా అంటారు. అక్కడ మరి మిషనరీస్ వెళ్తారు కదా, వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు కదా, వాళ్ళు సంఘాలు స్థాపిస్తారు కదా. అలాంటి ఆలోచన ఉండవండి ఈ కొండగొర్రెలకి. ఇది ఒక భయంకరమైన మత పిచ్చి. ఇది దేవుడు అంటే భయం లేని ఒక భయంకరమైన మత పిచ్చి. మరలా చిట్టీలు అమ్ముతున్నాండి ఇప్పుడు కూడా. ఆ హోలీ ల్యాండ్ టూరు, మరి చిట్టీలు కొనండి, లాటరీ తీస్తాను, వచ్చిన వాళ్ళకి పంపుతాను. ఇది వ్యాపారం అండి, ఇది వ్యాపారం. ఒక లక్కీ డ్రా పెట్టేసి ఇది ఇది వ్యాపారం వాళ్ళకి అర్థం కావట్లేదంటే దేవుడు ఈ కల్వరి టెంపుల్ ఈ యొక్క సాతాన సంస్థను భ్రష్టత్వానికి అప్పచెప్పేశాడు. ఎందుకంటే ఇంతగా వాక్యం హెచ్చరిస్తున్నా కానీ వాళ్ళు అదే అంధత్వంలో వెళ్తున్నారంటే దేవుడు వారిని భ్రష్టత్వానికి వదిలేశాడు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం. ఇతనికి సువార్త తెలియదండి. ఇతను ఒక పచ్చి మోసగాడు, పచ్చి మోసగాడు. ఈయన కొండగొర్రెలు మా అన్న మోషే అంటారు. మోషే మీరు నిర్గమకాండం ముప్పై ఆరు అధ్యాయం చూస్తే అక్కడ అర్పణలు తీసుకురావద్దు అంటారు, కానీ మీ అన్న అట్లా కాదు. ఎప్పుడు తీసుకురండి, అడుక్కోవడమే, అన్ని చోట్ల అడుక్కోవడమే. సువార్త దానం అంటూ అడుక్కోవడమే, కృతజ్ఞత కానుకలు అంటూ అడుక్కోవడమే, ప్రతి ఫ్రైడే అడుక్కోవడమే, మందిర నిర్మాణం అంటూ అడుక్కోవడమే, స్పాన్సర్స్ మీటింగ్ అంటూ అడుక్కోవడమే. ఇక మీ అన్న అడుక్కోవడానికి అసలు ఇక అవకాశం అవసరం లేదు. మీ అన్న అవకాశం కల్పించుకొని పోయి అడుక్కుంటాడు. అంత డబ్బు పిచ్చి మీ అన్నకి. మీరు ఇక దేవుడే మిమ్మల్ని జడ్జ్ చేస్తారు. భయంకరమైన మూర్ఖత్వంలో మీరు వెళ్తున్నారు.